కేర్ హాస్పిటల్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన ప్రెస్ మీట్కి కారణం ఒక 35 సంవత్సరాల మహిళ కాలు రెండు పూర్తిగా చచ్చుబడిపోయి 2 to 3 months యాక్టివ్గా ట్రీట్మెంట్ తీసుకొని చాలా ధైర్యంగా పోరాడి మళ్ళీ ఇప్పుడు ఆవిడ వర్క్కి టీచర్గా నడుచుకుంటూ ఆవిడ కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన సందర్భాన్న ఇంత రేర్ అరుదుగా వచ్చే కేసు వెంటనే ట్రీట్మెంట్ సకాలంలో అందజేయడం వల్ల పేషెంట్ బాగా ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు మన ముందుకి నడుచుకుంటూ వచ్చారు. సో ఈరోజు కేర్ హాస్పిటల్ తరపు నుంచి నేను doctor MGV Aditya, consultant neurologist, మా టీం డాక్టర్ వేణుగోపాల్ గారు నెఫ్రాలజిస్ట్, డాక్టర్ హరిణి గారు క్రిటికల్ కేర్ టీమ్, డాక్టర్ శ్రీనివాస్ గారు, డాక్టర్ రాము గారు అండ్ మా స్టాఫ్ అందరూ కలిసి ఈ పేషెంట్ చాలా విజయవంతంగా, చాలా అరుదైన కేసు, అరుదైన జబ్బు ట్రీట్ చేసి పేషెంట్ 2 to 3 మంత్స్లోని పూర్తిగా ఇంప్రూవ్ అయ్యి నెక్స్ట్ వాళ్ళ రెగ్యులర్గా డైలీ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు చేస్తున్నారు. సో కేసులోకి వెళ్తే ఆగస్ట్ 15న పేషెంట్ అరౌండ్ 9, 9:30 PMకి మన హాస్పిటల్ ఎమర్జెన్సీ రూమ్కి అయితే వచ్చారు. సో 35 సంవత్సరాలు, జాయిన్ అవ్వకముందు ఒక రోజు జ్వరం ఉంది ఆవిడకి. దాని తర్వాత నడుము నొప్పి, తీవ్రంగా నడుము నొప్పి, పడుకొని లేచేసరికి రెండు కాళ్ళు చచ్చుబడిపోయి, అలానే పొట్ట కింద భాగం నుంచి కాళ్ళ వరకు పూర్తిగా స్పర్శ పోయింది. సో ఆ కండిషన్లో పేషెంట్ వచ్చారు. పేషెంట్ని స్ట్రెచ్చర్లో తీసుకొని వచ్చారు. సో నెక్స్ట్ పేషెంట్ యూరిన్ కూడా పోయలేని స్థితిలో ఉన్నారు. యూరిన్ కూడా బయటికి రాకుండా స్టాక్ అయిపోయింది అనమాట. సో ఈ కండిషన్లో పేషెంట్ వచ్చారు. సో వెంటనే మనం అవసరమైన బ్లడ్ టెస్ట్లు చేసాం. తర్వాత వెంటనే స్కానింగ్ ఎంఆర్ఐ కూడా చేసాం. స్కానింగ్ చేస్తే ఆ రోజు రాత్రి ఆ C7 నుంచి D9 వరకు, అంటే వెన్నుపూసలో మెడ కింద భాగం నుంచి పొట్ట మధ్య భాగం వరకు సివియర్ స్పైనల్ కార్డ్ ఇన్ఫ్లమేషన్, అంటే వెన్నుపూస అనేది తీవ్రమైన వాపు అనేది ఎంఆర్ఐ స్కాన్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని మనం ఏమంటాం అంటే మైలైటిస్ అంటాం. స్పైనల్ కార్డ్ వాపుని మైలైటిస్ అంటాం, వెన్నుపూస వాపుని. ఇది ఏంటంటే జనరల్గా ఒక సెగ్మెంటు, రెండు సెగ్మెంట్లు అలా ఉంటుంది. అంటే ఒక సెగ్మెంట్ అంటే వెన్నుపూసలో ఒక సెగ్మెంట్ దగ్గర, ఈ కేసులో మాత్రం C7 నుంచి D9 అంటే 10 సెగ్మెంట్ల దగ్గర మనకి స్పైనల్ కార్డ్ అనేది వాపు ఉందండి. సో దాన్ని మనం లాంగిట్యూడినల్లీ ఎక్స్టెండింగ్ ట్రాన్స్వర్స్ మైలైటిస్ అంటాం. సో ఈ లాంగిట్యూడినల్లీ ఎక్స్టెండింగ్ ట్రాన్స్వర్స్ మైలైటిస్కి చాలా కాజెస్ ఉంటాయి. ఒకటి ఎన్ఎంఓ అంటాం, న్యూరోమైలైటిస్ ఆప్టికా. ఇంకొకటి మాగ్ యాంటీబాడీస్. అలాగే కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇలా వస్తాయి. సో వీటన్నిటిని ఒక్కొక్కటి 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 మనం టెస్ట్లో ఎక్స్క్లూడ్ చేసాం. ఆ యాంటీబాడీస్ నెగిటివ్ వచ్చాయి. అలానే వెన్నుపూసలో టెస్ట్లో ఏమొచ్చిందంటే లోపల తీవ్రమైన వాపు, వెన్నుపూస వాపు అనేది ఉందన్నమాట. జనరల్గా సెల్స్ అనేవి 5 సెల్స్ ఉంటాయి, ఆవిడకి 5000 సెల్స్ ఉన్నాయి. అలానే ప్రోటీన్ కూడా రైజ్ అయ్యి ఉంది. సో వెంటనే మనం ట్రీట్మెంట్ పేషెంట్కి ఏమి ఇచ్చామంటే ఫస్ట్ ఐవి మిథైల్ ప్రెడ్నిసోలోన్ అనే ఒక ఐవి ఇంజెక్షన్ 3 డేస్ వరకు ఇచ్చాం. దాంతో ఇంప్రూవ్మెంట్ రాకపోవడం వల్ల నెక్స్ట్ నెఫ్రాలజిస్ట్ వేణుగోపాల్ గారి టీం సహాయం తీసుకోవడం జరిగింది. సో మేము యాజ్ ఎ టీమ్ డిస్కస్ చేసుకున్నాక ఈ అరుదైన జబ్బుకి ప్లాస్మా ఫెరిసిస్, ప్లాస్మా ఎక్స్చేంజ్ అనే ఒక అధునాతమైన ప్రక్రియ ఒకటి స్టార్ట్ చేద్దామని అందరం కలిపి నిర్ణయించుకున్నాం. అవి 7 సైకిల్స్ 15 రోజుల్లో చేశారు. దాని గురించి మన వేణుగోపాల్ గారు నెఫ్రాలజిస్ట్ సార్ ఏం చేశారనేది సార్ కూడా చెప్తారు.
గారు.
గట్టిగా చెప్పండి.
ఎందుకంటే what I believe is ప్రతి ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. సో ఏదైనా ప్రాబ్లం వస్తుంది, తీసుకొని సప్రెస్ అయిపోవడం, దానివల్ల మనకేం రాదు. దాంతోపాటు ఇంకా అదర్ హెల్త్ డిసీజెస్ అనేవి వస్తాయి. సో అది బిలీవ్ చేస్తాను. అండ్ దానికి తగ్గట్టే నాకు డాక్టర్స్ కూడా సపోర్ట్ చేశారు. అండ్ డాక్టర్ గారు అండ్ ఆదిత్య గారు కూడాను చాలా వరకు ప్రతిసారి నేను ఎప్పుడు డిప్రెస్ అవుతున్నా, లేదమ్మా పర్వాలేదు నువ్వు నడుస్తావు, అండ్ అదర్స్తో కంపేర్ చేస్తే నువ్వు ఇంకా బాగా, అంటే మెడిసిన్స్ ఒక పక్క ట్రీట్మెంట్ అవుతున్నా మోటివేషన్ అనేది కూడా ఉండాలి. అండ్ నా ఫ్యామిలీ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ మెయిన్ మా ఫాదర్ అయితే మాత్రం ఏం పర్వాలేదు, ఏదైనా సరే మనం ధైర్యంగా వెళ్దాం, ఏదైతే అది అయ్యింది. సో అండ్ నేను కేర్ హాస్పిటల్ అన్నందుకు అంతే కేర్ తీసుకున్నారు. సో ఆ కేర్ తీసుకొని అండ్ నెక్స్ట్ వన్ కొన్నిసార్లు ట్రీట్మెంట్ అయినప్పుడు అయితే నాకు చాలా భయం వేసింది. మెయిన్ ప్లాస్మా డయాలసిస్ అయినప్పుడు అయితే ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత డిఫరెంట్ సెన్సేషన్ వచ్చేవి, వామిటింగ్ అయిపోయేది అండ్ హార్ట్ అంతా పట్టేసినట్టు అయిపోయేది. బట్ డాక్టర్స్ మాత్రం ఎప్పటికప్పుడు డాక్టర్స్తో పాటు అండ్ సిస్టర్స్ కూడా, అండ్ డాక్టర్స్ ప్రతిసారి నేను ఒక్కదానే పేషెంట్ కాదు, చాలామంది పేషెంట్స్ ఉంటారు, వాళ్ళందరినీ చూస్తూ అండ్ నా గురించి కూడా సమ్ అదర్ సిస్టర్స్ని అక్కడ పెట్టి ఆమెని 24 అవర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అండ్ ప్రతిసారి కూడాను నన్ను అలా అబ్జర్వ్ చేసుకోవడం బట్టి నేను నించున్నాను. మెడిసిన్స్ వర్క్ చేసి అండ్ సెల్ఫ్ మోటివేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా ప్రాబ్లమ్ వస్తే డిప్రెస్ అయిపోవడం కరెక్ట్ కాదు. సో దానికి తగ్గట్టు ఫేస్ చేస్తూ నించుంటే పర్వాలేదు. మెయిన్ నాకు ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. అండ్ నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, సో ఇంత సెన్సేషన్ అయిపోతున్నాను అనుకోలేదు. And thank you sir, thank you sir.